మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అందరూ బాగున్నారండి ఈరోజు జీవాహారము కీర్తనలు అరవై మూడవ కీర్తన మొదటి వచనము దేవా నా దేవుడవు నీవే వేకువని నిన్ను వెదకుదును ఐ మీన్ ప్రియ సహోదరి సహోదరులారా దావిదు ఇక్కడ వేకువనే వెతకెదనా అంటున్నారు ఆయన ఎక్కడ ఉండి దేవుణ్ణి వెతుకుతున్నారు తెలుసా మనమైతే ఈరోజు సంతోషంగా సుఖంగా బెడ్రూంలో నిద్రలేస్తున్నాం ఆయన కూడా రాజు కదా రాజగృహంలో సకల సౌకర్యాలతో నిద్రలేస్తూ ఈ మాట అనడం లేదు ఆయన ఆయన అంటున్నారు కదా వేగునే నిన్ను వెతికేదనని ఎక్కడి నుండి యుధ అరణ్యంలో సంచరించుచు నీళ్ళు లేక ఆహారం లేక ఆయన ప్రాణము తృష్ణ కొలుచున్నప్పటికీ దేవుని ఎందు ఆయన ప్రాణము తృష్ణుగోనుచినదని ఆయన ఈ మాట రాస్తున్నారు వేకువునే దేవుని వెదుకుటలో ఉన్నటువంటి శ్రేష్టమైన విషయము శ్రేష్టమైన అర్థము ఏమున్నదో దావేది గారికి తెలుసు కనుక ఆయన వేకువు వెదుకుతున్నారు మరి ఇందులో ఉన్న ఆశీర్వాదములు అర్థము నీవు తెలుసుకున్నావా మత్తైస్ వార్త ఆరోగ్య ముప్పై మూడవ వచనం సెలవిస్తుంది మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడను అవన్నీ అనగా ఆ యొక్క అవన్యూ అనే ప్లేస్లో మీకు కావలసినవన్నీ కూడా మీరు పూరించుకోవచ్చు దావీదు దేని కొరకు వెతుకుతున్నాడు ఆయనకు కావాల్సిందేంటి వాటన్నింటిని బట్టి పక్కన పెట్టేసి మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుతున్నారు కనుకనే గొర్రెలు కాసుకునే స్థితి నుంచి మహారాజు అయ్యేంత వరకు దేవుడు ఆయన్ను ఆశీర్వదించారు ప్రతి చోట కూడా దేవుణ్ణి హెచ్చించిన వారిని ముందు స్థానంలో ప్రథమ స్థానంలో దేవుణ్ణి యొక్క నామమును స్మరించేవారిని ఆయన నామమును ప్రథమ స్థానం ఉంచేవారిని దేవుడు ఎల్లప్పుడూ పైవాడిగా ఉంచుతాడు కానీ కిందివాడుగా ఉంచాడు తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచరు తండ్రి అబ్రహాము వేకువనే తన వర్షిప్ను చేయడానికి తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి కర్రలను సిద్ధం చేసుకుంటున్నారు దేవుడికి ఇష్టమైన బలియాగములు మనను ఈరోజు అది సమర్పించలేము ఎందుకంటే విరిగినలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి అని చెప్పినాడు నరబలే అయిన కోరేవాడు కారు ఈరోజు నేను అర్పించడానికి ఏముంది దేవుడు మమ్మల్ని ఇస్సాకు వలే బలి అడగలేదు కదా నువ్వు అనుకోవచ్చు కానీ విరిగినలిగిన హృదయముతో జిహ్వా బలలను ఆయనకు సమర్పించమని ఆయన మనందరికీ సెలవిస్తున్నాడు కనుక వేకువనే ఆయన సన్నిధిని ఆయన పాదములను వెతికే అలవాటు చేసుకునండి దేవుని సన్నిధిలో మోకరుతే నీవు మరే మనిషి దగ్గర మోకరుళ్ళే పరిస్థితి దేవుడు నీకు రానివ్వకుండా చేస్తాడు దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చే అలవాటు నువ్వు చేసుకుంటే మరే అవసరం నాకు కన్నీరు కార్చవలసిన అవసరం లేకుండా దేవుడు నీకు చేస్తాడు ఇక్కడ రాజైన హిజ్కియా రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం చదివినట్లయితే వేకునే యాజకులందరిని పిలిచి దేవాలయమునకు వెళ్ళారు దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి దహన అర్పించడానికి దేవుని యొక్క మాటలు సర్వ సమాజమునకు వినిపించడానికి మోస ప్రవక్త కూడా వేకునే ఇస్రాయల్లందరినీ సమకూర్చారు ధర్మశాస్త్ర గ్రంథంలోని విషయములన్నింటినీ జనులతో మాట్లాడడానికి ప్రభువును స్థుతించడానికి జ్ఞానము గల స్త్రీ వేకునే లేచి దేవుని స్థుతించి తన ఇంటి వారికి కావలసిన వాటన్నింటినీ భత్యము సిద్ధము చేయను అంటున్నారు ఒక స్త్రీగా వేకునే నీ ఇంట్లో నిబిడల గురించి నీ భర్త గురించి మీ యొక్క చేతి కష్టార్జితమును బట్టి ప్రతిదాని గురించి దేవునికి నువ్వు మరపెట్టి దానివైతే దేవుడిని యొక్క కుటుంబంలో మరి ఏ అవసరత అక్రత వేరే వారి దగ్గరికి వెళ్లకుండా నేను దీవించి వాడు అంటున్నాడు దేవుడి నీకు ఇచ్చిన పనిని రెస్పాన్సిబిలిటీ నేను చక్కగా నిర్వర్తించగలమై ఉండాలి ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము ఆయనకు మనము నిర్దోషమైన చేతులెత్తి కృతజ్ఞతాస్తులు చెల్లించగలకు ఎంతైనా మనం బద్దులము ఇంకనూ అనేక మంది పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యహోశివ అలాగే గిద్యోను సమూహలు సమూహలు తల్లిదండ్రులు అన్న ప్రవక్తైన అన్న ఇలా చాలామంది వేకునే దేవుని సన్నిధిని వెతికారు ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆశీర్వాదములు వారికి తెలుసు కనుక ప్రే సహోదరి సహోదరులారా ప్రతి దినము ప్రతిరోజు ప్రతి గంట దేవుడు మనకు చుచ్చినటువంటి మరొక మరొక అవకాశము దేవుడు మనని సజీవు లెక్కలో ఉంచిన దానికి అర్థము అదే మనం ఆయనకు మహిమకరంగా జీవించడానికి ఆయన కొరకు మనము బ్రతకటానికి దేవుడు తన మహిమార్థమై నీ అక్రతలన్నీ తీర్చి ప్రతి ఒక్క విషయంలో నీకు ఉన్న లోటును పూడ్చి నిన్ను ఆయనకు మహిమార్థమై వాడుకుంటాడు ప్రభువు నిన్ను నన్ను సజీవు లెక్కలో ఉంచిన దానికి అర్థము అదే కనుక సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్థుతింత జరిగిన నామాన్ని కొని నామాన్ని అత్యున్నతుడైన దేవుణ్ణి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుణ్ణి మనమందరము కలిగి ఉన్నందుకు మనం ధన్యులమని భావిస్తూ అనుదినము వేకునే దేవుని సన్నిధికి రండి దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరచబడను గాక ఐ మీన్ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి ప్రార్థన పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగనుడ గొప్ప దేవ మీకు వందనాలు శుతులు స్తోత్రములు తండ్రి మరొక దినం బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను ఆయన ఈ వేకు జామున నేను శృతించుటకు గణపరుచుటకు ఆరాధించుటకు నువ్వు ఈ సన్నిధిని బట్టి ఈ యొక్క సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఇంకా ఎవరెవరైతే బలహీనతలతో ఉన్నారో వారి శారీరక బలహీనతలను బట్టి వేకు నేను ఈ సన్నిధిని మోకరులో లేకున్నారో అటువంటి వారందరిని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి సహాయం చేయండి శరీరం బలహీనమే కానీ ఆత్మ ఎల్లప్పుడూ సిద్ధమేనని ప్రభా మీరు ఇచ్చిన ఆత్మను ప్రభుని సన్నిధిని కుమ్మరించటకు సహాయం చేయండి నీళ్ళ వెళ్ళే మా హృదయం సన్నిధిని కుమ్మరించటకు సహాయం చేయండి ప్రభా ప్రార్థన శక్తిని కలిగినటుకు సహాయం చేయండి ప్రతి విధములందునూ ప్రతి సమయమందును ప్రతి అవసరతలందును ప్రతి సంతోషంలోను ప్రతి బాధలోను దుఃఖంలోను ప్రభు నీకు వందనాలు చెల్లించుటకు నిన్ను ప్రార్థించుటకు మాకు సహాయం చేయండి తండ్రి అప్పుల్లో ఉన్నవారికి విడుదలని దాయి చేయండి మూయబడిన గర్భమును తెరవండి తండ్రి అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యమును దయచేయండి ప్రయాణంలో ఉన్న వారిని క్షేమంగా గమ్యస్థానం చేర్చండి మా దేశంలో రాష్ట్రములను గ్రామములను ఆశీర్వదించండి రైతును దీవించండి ప్రభువ మంచి వర్షములతో తండి భూమిని తడపండి మంచి పంటలను దయచ్చేయండి మీకు వందనాలు స్థితులు స్తోత్రములు మా రాష్ట్రమును కావలసిన మంచి ప్రభుత్వాన్ని దయచేయండి ప్రభువ సంఘములు సంఘ కాపలను మిషనరీలను ఎవాంజలిస్టులను దీవించండి నాయనా పరిచర్ అంతటిని నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి అయా ఎన్ని కుటుంబాలైతే తండ్రి ఆ శాంతి అసమాధానంతో తండ్రి బాధపడుచున్నారో శాంతి సమాధానంతో కుటుంబము కట్టండి ప్రభ్వా ప్రతి ఒక్క సంఘంలోనూ ప్రతి ఒక్క కుటుంబము తండ్రి ఒక సంఘము వలె ప్రభ్వా నీ యొక్క పరిచర్యకునైనా నీ యొక్క సేవ చేయుటకు తండ్రి వారు వారి బిడ్డలు తండ్రి సిద్ధమవుటకు సహాయం చేయండి మా అక్కలతలన్నీ ఎరిగి ఉన్న దేవుడు తీర్చగల సమర్థుడని విశ్వసిస్తూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు త్వరలో రాబోచున్న ఏ స్నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ ఆమెన్ గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ గుడ్ డే